నమస్తే, నేను మీ Janam tv Shankar. Akbaruddin Owaisi, Asaduddin Owaisi వీళ్ళంతా కూడా మీ అందరికీ తెలుసు, MIM పార్టీ. అయితే MIM పార్టీ ఎవరికి సపోర్ట్ ఇస్తుంది, గతంలో ఎవరికి సపోర్ట్ ఇచ్చింది, ప్రస్తుతానికి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి సపోర్ట్ చేయమని చెప్తుంది అనే విషయం మీద మేము ముందుకు వచ్చిన దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, పూర్తి వీడియో చూసిన తర్వాత మాత్రమే. అయితే పంతొమ్మిది వందల ఎనభైలో ఈ మజ్లిస్ పార్టీ ఏర్పడింది, MIM. అయితే మజ్లిస్ పార్టీ గతంలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది, ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుంది ప్రస్తుతం ఎన్నికల్లో ఇండైరెక్ట్గా. మరి మధ్యలో ఏం జరిగింది, కాంగ్రెస్ తోటి చెలిమి ఎక్కడ చెడింది, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ తోటి తెగదెంపులు చేసుకుంది ఈ మజ్లిస్ పార్టీ అనేటువంటిది మేము ముందుకు వస్తాం. పదమూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మజ్లిస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది ఇండైరెక్ట్గా. కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు మజ్లిస్ కాంగ్రెస్ మధ్య చెలిమి చెడి తర్వాత బీఆర్ఎస్ వైపు పోయి ఇప్పుడు మళ్ళీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ స్నేహం కాస్త కుదుట పడుతుంది, స్నేహం కాస్త కుదురుతున్నట్టు మనకు కనబడతా ఉంది. అయితే మజ్లిస్ పంతొ పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పడి ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి ఆ పార్టీతోటి అంటగాగుతూ రోజు రోజుకు బలం పెంచుకోగలుగుతుంది, ఎమ్మెల్యే సీట్లు పెంచుకోగలుగుతుంది. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతోటి చెలిమి చేస్తుంది, దోస్తాన్ చేస్తుంది, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. గతంలో నాలుగు సీట్లు ఉన్నటువంటి MIM పార్టీ రోజు రోజుకు బలం పెంచుకుంటూ ప్రస్తుతానికి ఏడు మంది శాసనసభ్యులను కలిగి ఉంది, ఒక ఎంపీని కలిగి ఉంది. ఆ ఎంపీ వాళ్ళకి పట్ట చేసినట్టే ఇక ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వాళ్ళే గెలుస్తారు. ఎందుకంటే పద్దెనిమిది లక్షల ఓట్లలో పదకొండు లక్షల ఓట్లు ముస్లింలే ఉన్నాయి, మిగతా ఏడు లక్షల ఓట్లు హిందువులే ఉన్నాయి. అలా కాంగ్రెస్ వాళ్ళు పంచుకోవాలి, బీజేపీ అయినా పంచుకోవాలి, ఇండిపెండెంట్లు పంచుకోవాలి. ఈ ముస్లింల ఓట్లు కట్టగట్టినట్టు MIM పడతాయి. కాబట్టి హైదరాబాద్ ఎప్పుడు కూడా ముస్లిం సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి MIM పార్టీ అక్కడ ఎంపీ గెలుస్తుంది. అయితే పాత బస్తీలో అధికారం రోజు రోజుకు చెలాయిస్తూ అక్కడ ఎమ్మెల్యేలను పెంచుకుంటూ నాలుగు నుంచి ఏడుకు పెంచుకొని ఒక ఎంపీని కలిగి ఉన్నది. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ మరణించిన తర్వాత, ప్రమాదవశాత్తు మరణించిన తర్వాత అనూహ్యంగా కిరణ్ కుమార్ రెడ్డిని అధిష్టానం ముఖ్యమంత్రి చేసింది.
అయితే కిరణ్ కుమార్ రెడ్డికి ఈ మజ్లిస్కు మధ్య గ్యాప్ వచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. మాట మాట పెరిగింది ఇద్దరి మధ్యలో. సిద్ధాంతపర అభిప్రాయాలు కాదు, వ్యక్తిగత అభిప్రాయాలతోటి కిరణ్ కుమార్ రెడ్డితోటి ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ మధ్య మాట మాట పెరిగి ఈగోలు పెంచుకొని ఇదంతా జరుగుతున్న తరుణంలో అక్బరుద్దీన్ ఓవైసీని కరీంనగర్లో అరెస్టు చేయించిండు కిరణ్ కుమార్ రెడ్డి. ఆయనకు సపోర్టుగా ఆ అరెస్టును, తప్పుడు అరెస్టు, ఆ అరెస్టుకు నిరసనగా ఆయన తండ్రి అసదుద్దీన్ ఓవైసీ ఆందోళన చేస్తే ఆయన్ను కూడా అరెస్టు చేసిండు కిరణ్ కుమార్ రెడ్డి. ఇగో ఇక్కడ స్నేహం పెద్దగా చెడింది. అట్లా ఇంకా అధికారం కాంగ్రెస్ పార్టీకి మూడేళ్ళు ఉండగానే వీళ్ళు మజ్లిస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యారు. అధికారం ఉండగానే దూరం అయ్యారు. ఎందుకోసం అరెస్ట్ చేసిండు? మాట మాట పెరిగింది కాబట్టి, ఇద్దరిని అరెస్ట్ చేసిండు కాబట్టి. అట్లా చెడినటువంటి తర్వాత తెలంగాణ వచ్చింది. వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది టీఆర్ఎస్ పార్టీ. తర్వాత బీఆర్ఎస్గా మారింది. ఇట్లా ఈ పది సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్కు మద్దతుగా ఈ మజ్లిస్ పార్టీ, అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ ఈ పార్టీ అంతా కూడా బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తూ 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 ఇప్పటిదాకా వచ్చిర్రు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడేమన్న ఉద్దేశంతో ఇక్కడ బీఆర్ఎస్కు సపోర్ట్ చేసిర్రు. అట్లాగే మోడీకి కూడా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిర్రు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో. ఎందుకంటే ముస్లిం ఓట్ బ్యాంకు బీజేపీకి ఎట్లా పోదు కాబట్టి ముస్లిం ఈ MIM తరపున అక్కడ క్యాండిడేట్ పెడితే ముస్లిం ఓట్లు ఈ MIM తీసుకోపోవడం వల్ల బీజేపీ అనూహ్యంగా బయటపడ్డది యూపీలో. అంటే ఇండైరెక్ట్గా బీజేపీకి ఉపయోగపడ్డాడు, డైరెక్ట్గా కేసీఆర్కి ఉపయోగపడ్డాడు. మరి ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నాను ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఇవాళ ఎన్ నిన్న సాయంత్రం ఎన్నికల ప్రచారం ముగిసిన సాయంత్రం తర్వాత ఆయన ఇండైరెక్ట్గా ఒక ప్రకటన చేసిండు. అంటే డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నామని చెప్పకుండా కొన్ని కోడ్స్ భాషలో మాట్లాడిండు. ఏం కోడ్లో మాట్లాడింది అనేటువంటిది కూడా చెప్తా. దానికంటే ముందు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగవుతుంది, రోజు రోజుకు కేంద్రంలో మోడీ గ్రాఫు తగ్గిపోతుంది. కాబట్టి అటు బీఆర్ఎస్తోనూ ఇటు బీజేపీతోనూ డైరెక్ట్గా ఉన్న కా బీఆర్ఎస్తో సంబంధాన్ని ఇండైరెక్ట్గా ఉన్నటువంటి మోడీతో సంబంధాన్ని తెంచుకొని కాంగ్రెస్ వైపు అడుగులు వేస్తున్నాడు అసదుద్దీన్ ఓవైసీ. అయితే ఈ కోడ్ భాష ఏంది అంటే అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పట్లే. ఏం చెప్పిండు? సికింద్రాబాద్లో లావుగున్న ఆయనకు ఓటేయాలి అన్నాడు. లావుగా ఎవరు సికింద్రాబాద్లో? కిషన్ రెడ్డి ఉండా? లేడు. తర్వాత బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నటువంటి పద్మారావు ఉండా? లేడు. మరి ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న దానం నాగేందర్ ఉన్నాడు. కాబట్టి ఇండైరెక్ట్గా లావుగున్న ఆయనకు ఓటేయాలా అన్నాడు. నిజామాబాద్లో తెల్ల జుట్టు ఆయనకు ఓటేయాలా అన్నాడు. నిజామాబాద్లో ముగ్గురు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి, బీజేపీ నుంచి వెళ్ళి ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ అరవింద్, తర్వాత బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఆయనకు ఎమ్మెల్యే టికెట్ రాకపోతే కేసీఆర్కు త్యాగం చేసింది కాబట్టి ఆయన తీసుకొచ్చి అక్కడ ఎంపీగా పెట్టారు. అక్కడ ఏమంటాడు? తెల్ల జుట్టు ఉన్న ఆయనకు ఓటేయాలి. తెల్ల జుట్టు ఎవరికి ఉంది? అరవింద్కు తెల్ల జుట్టు, ఏ జుట్టు లేదు అరవింద్కు. మరి తెల్ల జుట్టు ఎవరు? జీవన్ రెడ్డికే తెల్ల జుట్టు ఉంది. కాబట్టి ఇండైరెక్ట్గా జీవన్ రెడ్డికి ఓటేయమని చెప్తున్నాడు నిజామాబాద్లో అసదుద్దీన్ ఓవైసీ. చేవెళ్లలో ఏమంటున్నాడు? సన్నగున్న ఆయనకు ఓటేయాలా అంటున్నాడు. చేవెళ్లలో మరి సన్నగా ఎవరున్నారు? బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి సన్నగా ఉన్నాడా? లేడు. మరి ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి రంజిత్ రెడ్డి సన్నగా ఉన్నాడు కాబట్టి ఆయనకు ఓటేయాలని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఇట్లా MIM ప్రభావం కేవలం ఒక కాన్స్టిట్యున్సీ పరిధి కాకుండా మహబూబ్నగర్లో MIM ప్రభావం ఉంటుంది, చేవెళ్లలో ఉంటుంది, సికింద్రాబాద్లో ఉంటుంది, మల్కాజ్గిరిలో MIM ప్రభావం ఉంటుంది, కరీంనగర్లో, నిజామాబాద్లో, అట్లా ఆదిలాబాద్, నల్గొండ, తర్వాత భువనగిరి పార్లమెంట్ పరిధిలో MIM ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ ఓట్లన్నీ ఇట్లా మాట్లాడడం వల్ల ఏమవుతుంది? Muslim vote bank, M I M vote bank అంత కాంగ్రెస్ వైపు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ తోటి చెలిమికి సై అంటున్నాడు అసదుద్దీన్ ఓవైసీ. మరి కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు చెలిమిని స్వీకరిస్తుందా మనం చూడాల్సింది.